గజ్వేల్ మున్సిపల్‌లో బిజెపి జెండా ఎగరవేస్తామని బైరి శంకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీలోని అన్ని 20 వార్డులలో బీజేపీ జెండాను గర్వంగా ఎగరవేస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ధీమా వ్యక్తం చేశారు. గజ్వేల్లో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజా వ్యతిరేక విధానాలతో అధికార పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, రానున్న ఎన్నికల్లో గజ్వేల్ మున్సిపాలిటీలో బీజేపీ అధికారంలోకి రావటం ఖాయమన్నారు. ప్రతి వార్డులో బలమైన కమిటీని ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా బీజేపీ పనిచేస్తుందన్నారు. గజ్వేల్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో వినియోగించుకుంటామని, మౌలిక వసతులు, త్రాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్యం వంటి అంశాల్లో ప్రజలకు మెరుగైన పాలన అందిస్తామని బైరి శంకర్ హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీ విజయానికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. బైరి శంకర్ ముదిరాజ్, ఇల్లు రామరెడ్డి, గడిపల్లి భాస్కర్, కప్పర ప్రసాదరావు, దేవులపల్లి మనోహర్ యాదవ్, శ్రీను, ఎల్కంటి సురేష్, చెప్యాల వెంకట్రెడ్డి, సుభాష్ చంద్రబోస్, రామచంద్రచారి, కమ్మరి నాయని సందీప్ కుమార్, మడుగురి నరసింహ ముదిరాజ్, బారు అరవింద్, నాగు ముదిరాజ్, బింగి లక్ష్మీనారాయణ, మందా వెంకట్, దయాకర్ రెడ్డి, పోకల ప్రభాకర్, రామచంద్రారెడ్డి, నిరంజన్ రెడ్డి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి ప్రథమ స్థానం రావడం, ఓట్లు ఎక్కువ రావడంతో ఎట్టి పరిస్థితులలో గజ్వేల్ మున్సిపాలిటీ బీజేపీ కైవసం అయిపోతుంది కాబట్టి బీజేపీని అడ్డుకోవాలనేటువంటి లక్ష్యంతో అలా కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పార్టీలు కుమ్మక్కు రాజకీయాలకు తెరలేపినాయి. మనం నిన్న మొన్న ఒక డ్రామా చూసినాం. కాంగ్రెస్ నాయకులు అందరూ పోయి మన కేసీఆర్ గారి ఇంటి దగ్గర ఒక పెద్ద ధర్నా చేశారు. నేను కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నా, మీరు రాజకీయ లబ్ధి ప్రచారం పటాటోపం కోసం కాకపోతే కేసీఆర్ ఇంటి దగ్గర పోయి ధర్నా చేశారు. మరి ఇక్కడ కేసీఆర్ కట్టినటువంటి లేదా అప్పటి ప్రభుత్వం కట్టినటువంటి క్యాంప్ ఆఫీస్లో బర్త్డే పార్టీలకు, క్లబ్లకు, పేకాటలకు నిలయమైనటువంటి క్యాంప్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మేము దాన్ని అడ్డుకోవాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మద్దతు ఇచ్చింది. ఇప్పటిదాకా దాని మీద ఒక కంప్లైంట్ ఇవ్వలేదు. ఆర్టీఓ దగ్గర పోయి క్యాంప్ ఆఫీసును మూసేయడానికి లేదా ప్రజా అవసరాలకు వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. కానీ వీళ్ళు ఏం చేసారు, డ్రామా పోయి అక్కడ పెద్ద ఒక డ్రామా క్రియేట్ చేసి ఫామ్ హౌస్ దగ్గరికి పోయింది. మరి ఫామ్ హౌస్ దగ్గర పోయి డ్రామా చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజా సమస్యలను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలపైన ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకుండా కేవలం భారతీయ జనతా పార్టీని విమర్శించడానికి మాత్రం పరిమితమైపోయినటువంటి పరిస్థితి ఇలా కనబడతా ఉన్నది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ప్రజలు మొత్తం భారతీయ జనతా పార్టీ పక్షాన ఉన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్
వికసిత భారత్ 2047 లక్ష్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా 2047 విజన్ తోటి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ముందుకు వెళ్తూ ఉందో, దాంట్లో భాగంగానే ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని వికసిత భారత్ రోజ్గార్ ఔర్ ఆజీవికా మిషన్ పేరుతో మొన్ననే పార్లమెంట్లో, రాజ్యసభలో చట్టం చేసి పేద ప్రజలకు అందుబాటులోకి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి, ఏదైతే ఉపాధి హామీలో 100 రోజులు కూలీ దినాలు ఉంటే, పని దినాలు ఉంటే వాటి సంఖ్యను 125 రోజులకు పెంచి, ఎక్కడ రైతులు ఇబ్బంది పడకుండా పంటలు నాట్లు వేసుకునేటప్పుడు కానీ వరి కోతలప్పుడు కానీ 2 నెలల పాటు 60 రోజులు క్రాప్ హాలిడేను ప్రకటించి గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ఉపాధి హామీ పథకంలో.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది. ఎందుకంటే గతంలో 2014 నుంచి 2024 వరకు 10 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి గజ్వేల్ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన సంగతి తెలుసు. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి అత్యధిక మెజార్టీతోటి గెలిపించిన ప్రజలందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి, ఇళ్లలో బీదవాళ్ళు ఎంతోమంది గజ్వేల్ ప్రాంతంలో ఉన్నారు, గజ్వేల్ మున్సిపాలిటీలో వాళ్ళందరికీ కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తా అని చెప్పి ఫస్ట్ మీటింగ్లో కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా అడియాసలైనవి. ఎందుకంటే గజ్వేల్ ప్రజలను తీరని కోరికగా మిగిలింది. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా గజ్వేల్ ప్రాంతాల ప్రజలను మోసం చేసిన ఘనత కేసీఆర్కే దక్కింది. ఎందుకంటే మంత్రుల కాన్స్టిట్యున్సీలో కానీ కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీలో కానీ 5 నుంచి 6 వేల డబుల్ బెడ్రూమ్లు ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. 10 సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రికి గజ్వేల్లో ఇంచుమించుగా 300 ఇండ్లను రోడ్ వైండింగ్లో కూల్చేసినప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు వాళ్ళందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది, మీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని. ఇప్పటి వరకు కూడా వాళ్ళ కోరికలను నెరవేర్చలేకపోయినాం. దీనికి ముఖ్య కారకుడు మన ముఖ్యమైన మంత్రి హరీష్ రావు గారు. ప్రజలను మోసం చేసిన గజ్వేల్ ప్రజలందరూ కూడా ఇప్పుడు తిరుగుబాటు బావుటా ఎగరేస్తారు. ఎందుకంటే మళ్ళొకసారి 5 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవన్నీ కోరికలు వస్తాయేమని చూసిర్రు. ప్రజలు అధికారం రాకుండా బుద్ధి చెప్పిన సంగతి కూడా తెలుసు. అందుగురించి గజ్వేల్లో రింగ్ రోడ్డు 23 కిలోమీటర్లు.